నేను ఆయన నీతిని రాజ్యమును మొదట వెతకాలి. అన్యజనులు విచారించినట్లు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఏమి చేయుదుమా, వీటి గురించి ఎందుకు విచారిస్తున్నారు అల్ప విశ్వాసులారా? అల్ప విశ్వాసులారా. మత్తయి సువార్త 6లో అన్నాడులేండి, అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నవో చూడలేదా? తన సమస్త వైభవములతో కూడిన సొలొమోను సైతం వాటిలో ఒక్క దాని వల్లే అలంకరింపబడలేదే. నేడు ఉండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డిని దేవుడు ఇంత అద్భుతంగా అలంకరించిన వాడు మరి నిశ్చయముగా, అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రాలు ధరింపజేస్తాడు కదా. ఎందుకు అవిశ్వాసుల్లాగా, అల్ప విశ్వాసుల్లాగా, లోకస్తుల్లాగా, అన్యజనుల్లాగా ఎందుకంత కంగారు పడుతున్నారు? వాటిని నాకు అప్పచెప్పండి. మరి మేమేం చేయమంటాం? నా నీతిని రాజ్యమును వెతకండి. అది పాయింట్. ఎప్పుడైతే మనం దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకడానికి దేవుని పనిలోనికి, వర్క్లోకి ఇన్వాల్వ్ అవుతామో అప్పుడు మన బాధ్యతలు ఆయన చేతపడతాడు. నేను ప్రాక్టికల్గా అనుభవించి చెబుతున్నా. దేవుని పనిలోనికి నేను ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యానో, మిగిలిన పక్కన పెట్టేశానో, వాటి గురించి ఆలోచించడం మానేశాను, మొత్తం డీల్ చేశాడు దేవుడు. ఇంకా చెప్పాలంటే నేను లోకంలో ఇప్పుడు మారుమనసు లేనప్పుడు కొన్ని సవాళ్ళు పెట్టుకున్నా, వాటిని రీచ్ అవ్వాలని, సాధించాలని. ప్రభులోకి వచ్చినాక వదిలేసా, సవాళ్ళు లేదు ఏం లేదు అని. కానీ ఆశ్చర్యం, నేను అనుకున్న సవాళ్ళను కూడా గెలిపించి నాకు చూపించాడు దేవుడు. నేను అడగలా అసలు అవి. ఆ సవాళ్ళు నేను రీచ్ అవ్వాలి ప్రభా, నెరవేర్చాలి నేను అని అడగను కూడా అడగలా. ఇంకేం సవాళ్ళు లేనాయన, అన్ని సవాళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు ఆత్మ రక్షణే సవాలుగా తీసుకున్నాను, ఇంకా నాకేం వద్దు, ఎంతవరకు ఉంచుతావు నాకు తెలియదు, ఉంచినంత వరకు నాలుగు ఆత్మల్ని సంపాదించి నీకు అప్పచెప్పి నీ దగ్గరికి చేరతా, ఇంతే స్తోత్రం అనుకున్నా. నా సమస్యలు తీర్చడమే కాదు, సవాళ్లను కూడా గెలిపించి ఫలానా రోజు నువ్వు ఇలా అనుకున్నావు కదా, ఇది జరుగుతుంది చూడని చూపించాడు. కూర్చొని ఏడ్చుకున్నా, ఏసై ఏంది నాయన, నేను వదిలిపెట్టిన ఛాలెంజ్లు నువ్వు పట్టుకున్నట్టున్నావు కానీ. మన హృదయ వాంఛలు ఎరిగిన వాడు ఆయన. ఎప్పుడో తినాలనుకున్న పదార్థాన్ని కూడా తీసుకొచ్చి నాకు అందుబాటులో పెట్టి తిను, ఇదిగో నువ్వు ఫలానప్పుడు ఆశించావు చూడు, ఇదే తిను. అనుభవం, మళ్ళీ అబద్ధాలు చెప్పట్లా నేను, అవసరం లేదు, ఉన్న సంగతే చెబుతున్నాను నేను. తినాలనుకున్న పదార్థాన్ని కూడా, తిండి ఆలోచన కూడా వదిలేశాను. కానీ నేను వదిలేసినవన్నీ ఆయన పట్టుకున్నాడు. ఫలానా తినాలనుకున్నా ఇదిగో, ఫలానా సాధించాలనుకున్నా ఇదిగో.
నా లైఫ్లో ఒకసారి అన్న ఇయర్ ఫోన్ ఎలా ఉంటుందో చూస్తానా, అసలు ఇయర్ ఫోన్ పెట్టుకుంటే అందులో వాయిస్ ఎలా వినపడిద్ది, పాట పాడితే ఎలా ఉంటుంది, పాటలు పిచ్చోడిని కదా, సింగర్స్ అవి పెట్టుకొని స్టూడియోలో నిలబడి వాళ్ళు పాడుతూ ఉంటే ఎట్లుంటుందో. ప్రభులోకి వచ్చినా వదిలేసే వాటిని, ఇంకెందుకులే మనం వదిలేద్దాం లేక, ప్రభులో ఉన్నాడు ఆయన, స్తోత్రం. ఆయన ఇక మనం స్టూడియోలో పాడినా పాడకపోయినా మనకి బేషన్ ఉంది, ఈయనే నలుగురు ఉన్నారు, పాడుకుందాం. స్టీల్ బేషన్ బార్లేసి కొట్టి పాడే. స్టూడియోలో పాడదాం ఏదో ఇద్దవుదాం లేదు, దేవుడే తీసుకెళ్ళాడు. ఆయన కృపతో సహాయం చేసి తీసుకెళ్ళి అసలు అది ఎలా ఉంటుందో చూద్దాము అని ఆశించిన నాకు విసుగు పుట్టిన దాకా పాడేటట్టు చేశాడు. సంవత్సరం సంవత్సరం పాడాలి, పాడాలి కదా. ఇటుంటుంది చూడు, నువ్వు ఆశించావుగా స్టూడియో ఎలా ఉంటుంది, ఇయర్ ఫోన్ పెట్టుకొని సాంగ్ పాడతాను. అంతేకాదు, పాడటమే కాదు, ఆ పాట అనేకులకు చేరి అనేకులు దేవుల్లో ఆనందించేటట్టు కూడా నా తండ్రి. నా తండ్రి ఎంత నమ్మకస్తుడో. నేను చాలాసార్లు దేవుని ముందు కూర్చొని అదే చెప్తాను, నీ విషయంలో నేను అపనమ్మకస్తుడై ఉన్నాను, కానీ నా విషయంలో నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉన్నావయ్యాను. అపనమ్మకస్తుడైన బిడ్డగా నేను ఉన్నాను, కానీ నీవైతే నాకు నమ్మకమైన తండ్రిగా ఉన్నావని దేవుని పాదాలు ముద్దాడుకుంటాను. నేనేం చేయాలా మరి? అలా చేశాడు ఆయన. నన్ను అడుగును అన్నాడు ఆయన. నన్ను అడుగు, ఎందుకు బాధపడతావు, ఏం కావాలి నీకు? ఫలానా, ఓకే వదిలేసి, ఏం కాదు చెప్పావుగా వదిలే, నేను చూసుకుంటాను, ఆ టయానికి నీకు అందిద్దు అంటాడు. చెప్పావుగా ఇంకెందుకు కలవరం, వదిలే, నమ్మకం లేదా, చెప్పావుగా అందిందిగా, నేను చూసుకుంటాను, నువ్వు ఈ పనుల్లో బిజీగా ఉండు, దాని సంగతి నేను చూసుకుంటా పో. ఏమండి, నేను చెప్పే మాటలు మీకు ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే తెలియదు. నా అనుభవం, నా తండ్రి చెత్త వ్యవహారాలు పక్కన పెట్టా, అది లేదు ఇది లేదని దాని గురించి ఆలోచించటం, వాళ్ళు ఏమంటారు టెన్షన్ పడ వదిలేసా. కానీ అబ్బా ఆయనే చూసుకుంటాడు. ఆయన అవమానానికి అప్పగిస్తే నేను తప్పించుకుంటానా ఏంది? ఆయన చావుకు అప్పగిస్తే నేను తప్పించుకుంటానా ఏంది? అనే నేనైతే ముందు ఆయన కార్యాల్లో నిమగ్నమై ఉంటా, ఆయన కోసం ఆత్మలను రక్షించడంలో నిమగ్నమై ఉంటా. నరకానికి పోతున్న జీవితాలను ఎట్లనన్నా దేవుని ప్రేమను చూపించి నేను చేయగలిగిన త్యాగం చేసి ఉపదేశం చేసి ఎట్లనైనా జీవితాలను కాపాడాలి. ఇదొక్కటే మేజర్గా తీసుకున్నాను నేను, ఇదే మెయిన్.
నా తండ్రి సాయం చేశాడు. నేను ఎప్పుడైతే ఈ తీర్మానం తీసుకొని ఇక దేవుని పనిలోకి వెళ్ళిపోయి ఆత్మల భారంతో నేను కష్టపడటం మొదలుపెట్టానో ప్రతిదీ డీల్ చేశాడు ఆయనే. ఇంతవరకు నాకే తక్కువ చేయకుండా నన్ను పోషిస్తూ వచ్చాడు, ఆదుకుంటా వచ్చాడు, ఆదరిస్తూ వచ్చాడు. నా శత్రువుల ఎదుట నా తలనెత్తి చూపించాడు అంతే. నేను అందుకే మీకు చెప్తున్నాను ఏంటంటే, సమస్యల గురించి, అక్కర్ల గురించి, అప్పుల గురించి, రోగాల గురించి, ఎట్లా జరిగిద్ది, పిల్లల భవిష్యత్తు ఏంది, పెద్దోళ్ళ భవిష్యత్తు ఏంది అని 3 రోజుల వ్యవహారం గురించి కంగారు పడద్దు. ఇదంతా అన్ని జనుల వ్యవహారం. నన్ను గురించి తెలియనోడు అట్లా కంగారు పడతాడు, నన్ను ఎరిగిన మీరు అట్లా కంగారు పడొద్దు, వాటిని వదిలేసేయండి, నేను చూసుకుంటాను. అయ్యి తప్పకుండా ఎప్పుడు నీకు ఏది అందాలో నేను రెడీ చేసే పెట్టా. అనవసరంగా నువ్వు దడపట్టం తప్ప ఏం లేదు. నీకెప్పుడు ఏది అందాలో, ఏ టైంకి ఏది నీ చేతికి రావాలో మొత్తం సెట్ చేసి పెట్టా. నమ్మితే ధైర్యంగా ఉండి నేను చెప్పిన దాని మీద మనసు పెట్టు, లేకపోతే గందరగోళం అయిపో, నేను చేయగలిగింది ఏం లేదన్న. ప్రార్థన చేయాలి, పని చేయాలన్నాను. పని చేసేటప్పుడు ఎలా చేయాలి అంటే బాధ్యతగా చేయాలి. ఆత్మలను రక్షించు తండ్రి అని ప్రార్థన చేయటం, అలాగే ఏదో ఒక 2 ముక్కలు సువార్త చెప్పటం, అంతవరకు సర్దుకోవటం కాదు. ఎటనన్నా కన్విన్స్ చేసి, ఒక వ్యక్తిని ఆలోచింపజేసి, ఒక వ్యక్తిని ఒప్పించి, అవసరమైతే త్యాగం చేసి, ప్రసవ వేదనను అనుభవించి ఒక ఆత్మని గెలవటంలో ఉంది వీరత్వం. సైతానుగాడి చేతుల్లోంచి ఒక ఆత్మని సాధించటంలో ఉంది గొప్పతనం. పని చేయకుండా ప్రార్థనలో నిష్ఫలమని నేను ఎందుకన్నానంటే, ఇప్పుడు బంధువులు ఉన్నారు, లేకపోతే స్నేహితులు ఉన్నారు, వాళ్ళు ఏదో అక్కరలో ఉంటారు, లేదా అవసరంలో ఉంటారు, సమస్యలో ఉంటారు, సమ్ ప్రాబ్లమ్స్లో ఉంటారు. వాళ్ళకి మనం చేయదగ్గ సహాయం చేయకుండా దేవుని ప్రేమ ఎట్లా చూపుతాం? వానికి అక్కర వచ్చిందంటేనే నీకు దేవుని ప్రేమ చూపే ఛాన్స్ వచ్చిందని అర్థం. వానికి అక్కర వచ్చిందంటేనే దేవుడు నీకు లైన్ క్లియర్ చేశాడు. నా ప్రేమను ఇదిగో ఆ వ్యక్తికి చూపించే ఛాన్స్ నీకు ఇస్తున్నాను, నీకు దమ్ముంటే త్యాగం చేసి ఆత్మను సాధించుకోమని. కానీ మనోళ్ళు కొంతమంది కదలరు. ఈ రకంగా సాయాలు చేసుకుంటా పోతే మనకి పెద్ద ఏమొచ్చింది? వచ్చింది, పాస్టర్లకి అంతే చెబుతారులే అని. నేను అంటున్నాను, చేసి చూడు నువ్వు నిజంగా ఏదొచ్చిద్దో చూద్దాం. అసలు నీ హృదయంలో ఆత్మల్ని రక్షించాలన్న భారం కలిగి నువ్వు చూపించదగ్గ ప్రేమ చూపించు. నువ్వు నిన్ను దరిద్రుడిగా ఉంచితే అప్పుడు మాట్లాడదాం.
నిన్ను నా దేవుడు దరిద్రునిగా చేస్తే నేను పెట్టుకుంటా, అవసరమైతే దేవునితో వ్యాజ్యం పెట్టుకుంటా. పో, ఛాన్స్ ఉందా? దీనులకు సహాయం చేసేవారు యెహోవాకు అప్పిచ్చువారని రాసుంది. దీనులకు చేయి చాపి హెల్ప్ చేసేవాడు దేవునికి అప్పిస్తున్నాడంట. మనం అప్పు తీసుకుంటేనే చచ్చేలోపైనా తీర్చాలి, చచ్చైనా తీర్చాలి, ఏమన్నా అయిపోయినా తీర్చాలని ఆరాటపడతాం. మరి దేవుడే మనకు అప్పున్నాడంటే తీర్చకుండా ఆగుతాడా? తప్పకుండా సాయం చేస్తాడు. నేను అంటున్నది ఏంటంటే, కన్నీటితో ప్రార్థన చేయటం మాత్రమే కాకుండా దేవుడిచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని సాటి మనిషికి దేవుని ప్రేమను చూపించి ఎట్లనన్నా ఆత్మను గెలవాలి అన్న తపన మనలో ఉండాలి అనేది మనం నేర్చుకోవాలని చెప్తున్నాను నేను. అది పని మరియు ప్రార్థన, లేక ప్రార్థన మరియు పని అంటే నీ వంతు నువ్వు ప్రయత్నం చేయాలి. అది ప్రేమ చూపుట మొట్టమొదటి విషయం. ఆ ప్రేమను చూసినప్పుడు, నీలో ఆ దైవత్వాన్ని చూసినప్పుడు, ఆ దేవుని ప్రేమను చూసినప్పుడు, ఆ దేవుని మనసు చూసినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి నీ మాట మీద విలువ వచ్చింది. ఈ మనిషి అందరిలా లేడు, ఈ మనిషి అందరిలా లేదు, ఏమో ప్రత్యేకంగా ఉంది, ఏమో పద్ధతి వేరుగా ఉంది, ఏమో పవిత్రత వేరుగా ఉంది, ఏమో ప్రేమ వేరుగా ఉంది, ఏమో వస్త్రం వేరుగా ఉంది, ఏం వ్యవహారం వేరుగా ఉంది. ఈ మనిషిని చూస్తే మనిషిని చూసినట్లేదు, దేవుడే మా మధ్య ఉన్నాడేమో అన్నంత మంచి మనస్తత్వం కనపడుతుంది ఈ మనిషి దగ్గర అని ఒక మనిషికి అనిపించినప్పుడు ఖచ్చితంగా నీ మాటకి ఆ వ్యక్తి హృదయంలో గొప్ప విలువ ఉంటుంది. మరి ఇవి జాగ్రత్త తీసుకోవాలిగా, ప్రయత్నం చేయాలిగా, ప్రేమ చూపాలిగా, అక్కర్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలిగా, నీలో ఆ దేవ స్వభావాన్ని చూపించాలిగా, నీలో ఆ మంచితనం చూపించాలిగా, నీలో ఆ కళ, ఆ సంతోషం, ఆ వైభవం, విశ్వాసాన్ని బట్టి నీలో ఎన్నడూ తొణకని చిరునవ్వు, పక్కకు తొలగని చిరునవ్వు, నీలో ఆ దేవుని బట్టి సంతోషం కనబడాలిగా. అప్పుడు కదా అవతలోడు ఆలోచించేది, అప్పుడు కదా ఒక ఆత్మ ప్రభావితం అయ్యేది, అప్పుడు కదా వాడు నిన్ను అడిగేది ఏంటి నువ్వు ఇలా ఉండటానికి కారణమని. నువ్వే దరిద్రపు మాటలు మాట్లాడుకుంటా, నువ్వే ప్రేమ లేని బతుకు బతుకుతా, నువ్వే ఉస్సూరు ముఖం వేసుకొని, ఏడుపు కొట్టు ముఖం వేసుకొని, ముఖంలో ఏమంటారు అమ్మ ముఖంలో ఏవో ఏగుతున్నాయి అంటారుగా, మానడా తవిడా నీ ముఖంలోనే వికారం పెట్టుకొని ఈ సమాజాన్ని ఎలా ప్రభావితం చేస్తావు? నీ కుటుంబాన్ని కానీ, బంధుజనావాళ్ళని కానీ, ఇరుగు పొరుగులు ఎట్లా ప్రభావితం చేస్తావు? అందుకే చెబుతున్నాను, ప్రార్థన చేసి సర్దుకోకుండా పని చేయటానికి రంగంలోకి దిగండి. ప్రతి విశ్వాసి తన బాధ్యతను గుర్తు ఎరిగి దేవుని పనిలోనికి ఇన్వాల్వ్ అయి కష్టపడితే, ఎట్లనన్నా ప్రసవ వేదన పడైన ఒక ఆత్మను సాధించాలన్న గురి పెట్టుకుంటే నీ జీవితకాలం అయిపోయేలోపు పట్టుమని 10 మందిని సాధించలేవా? పట్టుమని 10 మందిని సాధించలేవా? ఈ బతుకు అయిపోయేటప్పటికి 10 మందిని, నా బంధువుల్లో 10 మందిని, నా స్నేహితుల్లో 10 మంది, లేకపోతే నా ఇరుగు పొరుగుల్లో 10 మందిని, ఎవరినైనా కానీ ఒక 10 మంది ఆత్మల్ని నేను సాధించాలయ్యా, నేను కూడా కనాలయ్యా. నాటిన ప్రతి చెట్టు కొన్ని పండ్లైనా ఫలించాలిగా ప్రభువా. నన్ను కూడా ఓ చెట్టులాగా నాటావుగయ్యా నీ తోటలో, 4 కాయలు నాకు కాపించవా? 4 ఫలాలన్నా నేను ఫలించొద్దా ప్రభువా? 4 ఆత్మలన్నా నేను కాయొద్దా? లేకపోతే నా బ్రతుకు అర్థమే ఉందయ్యా. 4 జీవితాలు కట్టలేనప్పుడు, 4 బ్రతుకులు నిలబెట్టలేనప్పుడు, నీ ప్రేమను చూపించి 10 మంది బ్రతుకులు బాగు చేయలేనప్పుడు, 10 మంది చేత నిన్ను స్తుతింపజేయనప్పుడు నా బ్రతుకు అర్థం ఏంటి తండ్రి? నా భక్తికి అర్థం ఏంటి? సంవత్సరాలుగా వాక్యం విని అర్థమే ఉంటే అర్థమే లేదు ఇక. కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, పని చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రేమను చూపండి, సహించండి, భరించండి, ఓర్చుకోండి. ఒక అన్యుని ఆత్మ రక్షణలోనికి రావాలంటే, ఒక అన్యురాలుగా ఉన్న ఆత్మ రక్షణలోకి రావాలంటే కొన్ని భరించాల్సిందే మనం, కొన్ని భరించాల్సిందే, కొన్ని నొప్పులు తగులుతాయి, ఓర్చుకోవాల్సిందే. అట్లా భరించకుండా నేను ఆత్మల్ని సాధించలా. ఒక్కొక్కళ్ళు మామూలుగా సాగించుకోరు, అయినా సరే ఓర్చుకుంటాం, ఎందుకంటే ఆత్మని గెలవాలి. నీ పొరుగువానికి అక్కర కలిగింది అంటే, నీ బంధువుడికి అక్కర కలిగిందంటే, నీ స్నేహితునికి అక్కర కలిగిందంటే, ఇదిగో దేవుని ప్రేమ చూపే అవకాశం నీకు దేవుడు ఇచ్చాడని అర్థం. ధనవంతుడు ఎందుకు పోయాడు తెలుసా పాతాళానికి? ధనవంతుడికి చివరిగా దేవుడిచ్చిన అవకాశం ఏంటో తెలుసా? బీద లాజర్ని వాని ఇంటికి పంపటం. వాడెంత దరిద్రుడండి, వాడు పేరుకు ధనవంతుడేగా నిష్ట దరిద్రుడిలాగా ఉన్నాడు వాడు, నిష్ట దరిద్రుడే వాడు.
ఒక్క రొట్టె ముక్క పెట్టినట్లయితే ఎట్లుండేదో వాడి బతుకు. కానీ ఒక రొట్టె ముక్క కూడా పెట్టలేవాడు. మీరు చెప్పండి, ఇప్పుడు ధనవంతుడి ఇంటికి బీదలాజరు పోవటం అనేది ధనవంతుడు అనేవాడికి దేవుడిచ్చిన అవకాశమా కాదా? వాడెట్ట ఫీల్ అయ్యాడు? ఈడేవట ఈ దరిద్రుడు నా కొంపకొచ్చి చేరాడు, నా ఇంటి ముంగిట పడ్డాడు ఏంట్రా వీడు, నా కొంప ముందు తయారయ్యాడు ఏంద్రి వీడు, రే రే ఎవట్రా వీడిని తీసేయండి, ఒరే ఒరే బాబు బాబు నీకు వచ్చిన ఆఫర్ రా అది, ఒరే బాబు నువ్వు పాతాళానికి పోకుండా కాపాడబడే ఆఫర్ రా. కొన్నిసార్లు మనం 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 దేవుని చిత్తమును నెరవేర్చడానికి, మనం దీవించబడటానికి కొన్నిసార్లు అవతల వాళ్ళకి అక్కర్లు కలుగుతాయి. మనం దీవించబడటానికి కొన్నిసార్లు అవతల వాళ్ళకి అక్కర్లు కలుగుతాయి. ఆ అక్కర్లలో మనం తోడ్పాటు అందించినప్పుడు ఆశీర్వాదం మన మీదకి వచ్చింది. కొన్నిసార్లు మనం ఆత్మను కంటానికి అవతల వాళ్ళకి అక్కర్లు కలుగుతాయి. దేవుడు అనుమతించి లైన్లో తెస్తాడు. నీకున్నదాన్నే తీసుకెళ్ళివు, ప్రేమను చూపించు, ధైర్యం ఇవ్వు, భరోసా ఇవ్వు, నేను ప్రార్థన చేస్తానని భరోసా ఇవ్వు. ఎప్పుడన్నా చేశారా అట్లా? నేను చేశానన్నా అట్లా కొంతమందిని రక్షించుకోగలిగాను, ఆ ప్రేమ చూపి పరిచర్య చేసి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అబద్ధాలు ఆడకుండా చేతులు ఎత్తండి. చెయ్యనోళ్ళు చేతులు ఎత్తితే లెక్క చెప్పాలి దేవుడికి, చేస్తేనే చేయెత్తాలా. ఇట్ట కాదు ఇట్ట దించు అన్న, నేను ఇంతవరకు అట్ట చేయలేదన్నా, ఇక నుంచి ట్రై చేస్తానన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అంటే ట్రై చేస్తావు కానీ ఖచ్చితంగా చేస్తానని చెప్పవు అనమాట. లేదన్నా ఖచ్చితంగానే చేస్తాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇప్పుడు చాలా వందనాలమ్మా, మొత్తాన్ని బతికిచ్చారు నన్ను. ఈ విషయంలో మనం చింత కలిగి ఉండాలి, ఈ విషయంలో మనం బాధ్యత కలిగి ఉండాలి, ఈ విషయంలో మనం భారం కలిగి ఉండాలి. మాటలు వినటానికి బాగానే ఉంటాయి, అవి స్వీకరించి పని చేయటం అంత తేలికైన విషయం కాదు. అట్నేనయ్యా, ఇంక నుంచి అట్నే చేయాలా, అట్నే ఉండాలా. ఇవాళ సాయంత్రమే నీకు పరీక్ష ఎదురైద్ది, నీ రంగు బయటపడిద్ది. మందిరంలో కూర్చొని అంతేనయ్యా అట్నే అట్నే చేయాలి అంతే అంటావు కదా, ఇంటికి పోగానే ఎదురైద్ది. ఎదురైనప్పుడు అప్పుడు నీ రంగు బయటపడింది, అట్నే అంటావో లేకపోతే ఇవాళే దేవుడు మాట్లాడాడు నేను సాయం చేయాలి, ఏమనుకోవద్దు నేను ఇలా మాట్లాడుతున్నానని అట్టు మాట్లాడతాను, మీకు బాగా అర్థమైద్ది. అందుకని కాబట్టి ప్రార్థించండి, పని చేయండి. ప్రార్థించండి, సేవ చేయండి, మనుషులకు హెల్ప్ చేయండి ప్రభువుకు చేసినట్టు. అయితే ఇందులో ఒక చిన్న చిక్కుంది. ఈ ప్రేమ చూపించే విషయంలో ఈ ఒక్కటి చెప్పకపోయానంటే మళ్ళీ కొంపలు అంటుకుపోతాయి, అది కూడా చెప్తా వినండి. ఈ ప్రేమ చూపించే విషయంలో తెలివితో ఉండమన్నాడు. నీ ప్రేమ తెలివితో కూడినదై ఉండాలన్నాడు. మళ్ళీ తెలివి తక్కువ ప్రేమ కలిగి ఉండొద్దని ఆ మాట కూడా బైబిల్లో ఏడో ఉంటుంది, చూపిస్తాను ఆగండి. దొరికింది. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 11వ వచనం అండర్లైన్ చేసుకో.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొంది ఉండవలెననియు, ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థించుచున్నాను.
బా బా బా, ఏం ప్రార్థన! ఇక్కడ చూడండి, ప్రేమ చూపండి, మళ్ళీ తెలివి తక్కువగా ఉండొద్దు అన్నాడు, వివేచన లేకుండా ఉండొద్దు అన్నాడు. ఉదాహరణకి ఇప్పుడు నువ్వు బైక్ వేసుకుని వెళ్తున్నావు ఎడారి మార్గంలో, ఇయ్యాలే కూటం వాక్యం విన్నావు, ప్రేమ చూపించమన్నాడు శాలేమన్నా అని. రోడ్డు పక్కన ఒక నిలబడి ఆపాడు. నువ్వు బండి ఆపావు, ఎక్కు కూర్చున్నాడు. కొంచెం ముందు బాగానే కత్తి తీసి మెడ మీద పెట్టాడు. సప్పుడు చేసావంటే గుచ్చుతాను, పద నేను చెప్పిన కాడికి పద అన్నాడు. ఆడకు బాగానే ఇంకా నలుగురు ఉన్నాడు ఆడ. మొత్తం తన్ని నీ దగ్గర నేను లాక్కొని పోయారు. దీనిని ఏమందరు? నువ్వే కదరా అయ్యా చెప్పావు ఇప్పుడే, ప్రేమ చూపి ఆత్మను రక్షించని. ప్రేమ చూపి అక్కడ వివేచన పనిచేయాలి. అర్థమైందా? ఈ ఎడారి మార్గంలో ఈ పర్సన్ ఎందుకున్నారు ఇక్కడ? ఎందుకున్నారు? జస్ట్ చిన్న వివేచన. పక్కన ఇంకొకడు ఉన్నాడు అనుకో, ఆపొచ్చు, ఇబ్బంది లేదు, సపోర్ట్గా. సింగిల్గా నీవు ఉన్నట్లయితే మరి అవతల వాడు అటాక్ చేసే అవకాశం ఉందిగా. లేదు వాడిని తిప్పికొట్టగల దమ్ము నీకుంటే ఆపిన ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంతమంది అట్లా ఆపి దెబ్బలు తిని పాపం వస్తువులు పోగొట్టుకున్న చరిత్ర నాకు తెలుసు. అందుకే నీకున్న పరిస్థితిని కూడా నువ్వు అంచనా వేసుకుని ఈ ఎడారి మార్గంలో ఈ పర్సన్ ఎందుకున్నాడు అనేది కొంచెం గ్రహింపు కలిగి నువ్వు ఆపటమా దాటి వెళ్ళటం అనేది నువ్వు చేయాలి. ఇక్కడ నీకు వివేచన పనిచేయాల. స్తోత్రం. శాల్యమన్నా ప్రేమ చూపించమన్నాడు, అందుకే ప్రేమ చూపిస్తున్నానని ఓ చెల్లి నువ్వు పరపురుషుడికి ప్రేమ చూపించు, మాకు వందనాలు. ఏంటి మా ఎందుకు మాట్లాడుతున్నావు అతనితో ఫోను? మధ్యాహ్నం వాక్యం ఏం చెప్పాడు అన్నయ్య? అన్న ఏం చెప్పాడు? ప్రేమ చూపించి ఒక ఆత్మ రక్షణ. అందుకే నేను ప్రేమ చూపిస్తాను ఎవరికి? సైతాను మొహందానా అని నేను అనను, పురుషులకి నువ్వు ప్రేమలు చూపించి వాళ్ళని రక్షించటాలు కాదు. నువ్వు అట్ట ప్రేమ చూపిస్తే వాడు ఇంకో టైపులో ఆలోచిస్తాడు. నువ్వు స్త్రీవి గనుక స్త్రీలకి ప్రేమ చూపించి నువ్వు ఏ విధంగా ఆత్మల్ని ప్రభావితం చేయగలవు ఆ రూట్లోకి రా. నేను చెప్పే ఈ మాటలను అడ్డం పెట్టుకొని అక్రమమైన ఆలోచనలకి లైన్ క్లియర్ అయిందన్నట్టు సైతాన్ ఆలోచన చేస్తే నేను ఖచ్చితంగా సైతాన్ మొహందానా నాతో వచ్చింది నేను. అలాగే జంటు కూడా శాలేమాన్ ఏం చెప్పాడు? ప్రేమ. అందుకే నేను ఆ అమ్మాయి ప్రేమ చూపిస్తున్నా. ఏ ఉద్దేశంతో చూపిస్తున్నావు రా సైతాన్ అనాల అంటే అనను, తేడా ఉంటే వేసుకోవటమే. స్తోత్రం చెప్పు. కాబట్టి ఎట్లాంటి సోది వేషాలు వేయకుండా కొద్దిగా జాగ్రత్తగా మెలకువగా. నువ్వు జంటువైతే జెంట్స్కి, నువ్వు స్త్రీవైతే స్త్రీలకి, అంతేగాని ఎందుకంటే ఇట్లాంటి కేసులు వచ్చినాయి. అందుకే కడుపులో మండి ఈ సన్నివేశాలు వచ్చినప్పుడు కొంచెం ఓవర్గా రియాక్ట్ అవుతుంటా. నాకు ఎవరి మీద పగలేదు. కొంతమంది ఇలాగా తేడా అడుగుల్లోకి పోయి ఏమ్మా ఎందుకు చేసావంటే ఎట్లనన్నా కష్టపడి ఒక ఆత్మను రక్షిద్దామని, ఆ అబ్బాయిని ఎవరు ఆదరించట్లేదు అన్నయ్య, నేనన్నా ఆదరిస్తే కొంచెం దేవుని దగ్గరకు వస్తాడని ఆదరించావమ్మా? ఆదరించిందంట ఆత్మను రక్షిద్దామని. జాగ్రత్త, అట్లా తావివ్వద్దు. ప్రేమ తెలివితో, కొద్ది వివేచనతో జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో అసలు ఎందుకు నాకు వచ్చిన గొడవ అనొద్దు, మళ్ళీ ప్రేమ చూపించాల్సిందే. ఇది ఒక కీలకమైన విషయం, అవసరమైన విషయం. కొంత బరువు మోయాల్సి ఉంటుంది మనం, కొన్ని బాధ్యతలు వేసుకోవాల్సి ఉంటుంది మనం. నేను చెప్పా కదా, కూతురు ప్రసవ వేదన పడుతుంటే తల్లి వచ్చి నా దగ్గర పడితే అది మధ్యరాత్రి పరిగెత్తుకుంటూ పోయా. అర్థమైందా? ప్రసవ వేదన పడుతున్న కూతురు బిడ్డను కంటానికి తాము ప్రసవ వేదన పడుతుంటే హాస్యం చూడండి. ఆ బిడ్డ ప్రసవ వేదనను చూసి తల్లి ప్రసవ వేదన పడుతుంటే ఎవరు? కూతురు నొప్పులు చూసి, కూతురు పరిస్థితి చూసి, కూతురు ఏమైద్దో అన్న భయంతో నన్ను పిలిచిన తల్లి ఏమో ప్రసవ వేదన పడుతుంది, ప్రసవం కాబోతున్నటువంటి కూతురుని చూసుకొని. వీళ్ళిద్దరిని చూసి నాదొక ప్రసవ వేదన.
ఈ ప్రేమను బట్టి, నా త్యాగాన్ని బట్టి ఆత్మల రక్షణలోకి వస్తే అంతే చాలేసయ్యా. ఇప్పుడు 3 ప్రసవ వేదనలు చూడండి, భలే ఉంది కదా. ఆ మొదటి ప్రసవ వేదన బిడ్డని కంటున్న తల్లిది, రెండో ప్రసవ వేదన ఆ తల్లికి తల్లిది, మూడో ప్రసవ వేదన వాళ్ళిద్దరినీ కంటానికి నాకు. మరి ఆ ప్రేమ ఈరోజు కూడా అసలు బాగాలేక బాగుండి అప్పటిదాకా అలిసిపోయి పోతా పోతా కూడా అన్నా అంటే దాటి పోలేను, నా వల్ల కాదు. చాలాసార్లు గదిలో తీర్మానం చేసుకుంటా, గుండెను బండ చేసుకోవాలి, రాయి చేసుకోవాలా, అసలు ఎటు చూడకూడదు అని మనసు కఠినం చేసుకోవాలని బయట రాగానే అయ్యా అనగానే అయిపోయింది. ఇంకెక్కడ కాలు కదలదు. చెప్పు అయ్యా చెప్పు, నా తీర్మానాలన్నీ పటాపంచలు అయిపోతాయి. దగ్గర తీసుకుని బాధపడకమా, ఏం కాదులే, దేవుడు కార్యం చేస్తాడులే అని ప్రార్థన చేసి నన్ను నేనే అనుకుంటే, ఇప్పుడే కదరా లోపల తీర్మానం చేసావు, అసలు ఎవరు పిలిచిన పలక కొడుతూ గుండె బండ చేసుకోవాలి, రాయి చేసుకోవాలని వచ్చావు కదా, ఏమైంది? నేను ఉండలేను. దేవుని ప్రేమ గుండెల్లో నింపబడితే ఈ లక్షణాలు వస్తాయి. నా గురించి నేను గొప్ప చెప్పుకోవటం కాదు, ప్రతి భక్తునికి భక్తురాలికి హృదయంలో దేవుని ప్రేమ నింపబడాలి. అందుకు ప్రార్థన చేయాలి. నీ ప్రేమ, నీలో ఏ ప్రేమ ఉందో ఆ ప్రేమతో నన్ను నింపు తండ్రి. ప్రజలను నీవు చూసిన దృష్టితో నేను చూడాలి తండ్రి. ప్రజల కొరకు నీ ఆత్మ పరితాపము పట్టలేనంతగా నా ఆత్మ కూడా పరితాపము పట్టలేకుండునంతగా నీ వలె నేను ప్రజల్ని ప్రేమించినట్లు నీ ప్రేమతో నన్ను నింపు తండ్రి అని ప్రార్థన చేయి. బ్రదర్, మన కోసం మనం బతికింది బతుకు కాదు, సాటి వారి కోసం మనం అంకితమై బతికిన బతుకే దేవుడు.